ప్రతి ఒక్కరూ రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ను స్ఫూర్తిగా తీసుకొని సేవా గుణాన్ని అలవర్చుకోవాలని జిల్లా రగ్బీ సంఘం అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్ సురేంద్ర అన్నారు. గురువారం రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ జన్మదినం పురస్కరించుకొని జిల్లా రగ్బీ సంఘం ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని బి క్యాంపులో ఉన్న మన వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సురేంద్ర మాట్లాడుతూ ప్రతి సంవత్సరం టీజీ వెంకటేష్ జన్మదినం పురస్కరించుకొని సేవా కార్యక్రమాలను నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగిస్తున్నామన్నారు.
ఈరోజు మే పదహారవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈరోజు గౌరవనీయులు శ్రీ టీజీ వెంకటేష్ గారి పుట్టినరోజు సందర్భంగా గౌరవనీయులు ఎక్స్ కార్పొరేటర్ శ్రీ గుడిపల్లె సురేంద్ర గారు మన వృద్ధుల ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్న వయోవృద్ధులకు అన్నదానం చేశారు. కావున గౌరవనీయులు శ్రీ టీజీ వెంకటేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు వయోవృద్ధుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తున్నాము. అలాగే గౌరవనీయులు శ్రీ టీజీ వెంకటేష్ గారికి, వీరి ధర్మపత్ని గారికి, కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులందరికీ, అలాగే ఎక్స్ కార్పొరేటర్ శ్రీ గుడిపల్లె సురేంద్ర గారికి, వీరి సతీమణికి, వీరి కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులందరికీ ఆ యొక్క పరమాత్ముడు ఆయుర ఆరోగ్యములను, అష్టైశ్వర్యములను, సుఖ సంతోషాలను ప్రసాదించాలని ఈ సందర్భంగా ఆ యొక్క పరమాత్ముని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. మన వృద్ధుల ఆశ్రమం, బి క్యాంప్, కర్నూలు.